Hi friends, welcome to ASHVIKA vlogs. ఈ వీడియోలో upma biryani ఎలా చేయాలో చూపిస్తాను. చాలామంది ఉప్మా ఇష్టంతో తినరు. ఒకసారి ఇలా నేను ఈ వీడియోలో చూపించినట్టు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మొదటిసారి నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్మా బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక క్యారెట్, హాఫ్ క్యాప్సికమ్ తీసుకున్నాను, బిర్యానీ ఆకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వు, పల్లీలు, శనగపప్పు తీసుకున్నానండి దీనిలోనికి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పోసు దినుసులు వేసుకోవాలండి మనం తీసుకున్నవి. ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, శనగపప్పు అన్నీ వేసి బాగా కలపాలి. ఇందులోనే లవంగాలు, పువ్వు వేయాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ ముక్కలు వేయాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి వీటిని. ఇవి తొందరగా ఫ్రై కావాలంటే ఇందులో సాల్ట్ వేయాలి కొంచెం. సాల్ట్ వేయడం వల్ల ఇవి త్వరగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయినటువంటి పోసులో డైరెక్ట్గా రవ్వ వేయాలండి. నేను ముగ్గురికి సరిపడా చేస్తున్నానండి upma biryani. నేను తీసుకున్న రవ్వని డైరెక్ట్గా పోసులో వేశాను. మనం వేసిన రవ్వ పోసులో బాగా ఫ్రై కావాలి. నార్మల్గానైతే ఓన్లీ రవ్వనే ఫ్రై చేస్తాము, కానీ ఇందులో పోసులో వేశానండి నేను రవ్వను. రవ్వ బాగా ఫ్రై అవ్వాలండి. ఈ రవ్వ బాగా ఫ్రై అయ్యేలోగా మనం వాటర్ వేడి చేసుకుందామండి సపరేట్గా. నేను ఒక చిన్న కుక్కర్లో వాటర్ పోసి సాల్ట్, కొంచెం నెయ్యి వేసానండి, 1 స్పూన్. ఈ వాటర్ బాగా వేడి కావాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. వాటర్ బాగా మసిలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఉప్మా రవ్వలో ఈ వాటర్ పొయ్యాలి. ఉప్మా రవ్వని కలుపుకుంటూ ఈ వేడి నీళ్ళు అందులో పొయ్యాలండి. ఉప్మా మనకు లూజ్గా కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోవాలి, లేదు నార్మల్గా కొంచెం పొడి పొడిగా కావాలంటే తక్కువగా పోసుకోవాలి. ఇలా మనం తీసుకున్న రవ్వకి చూసుకుంటూ వాటర్ పోసుకోవాలి. మనం తీసుకున్న రవ్వకి వాటర్ సరిపడా పోసిన తర్వాత దీనిపై క్యాప్ పెట్టి ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత క్యాప్ తీసి కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం పుదీనా, క్యారెట్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే upma biryani రెడీ అయ్యింది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంతో తింటారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.